మోసపోయి గోసపడుతున్నారు. కాంగ్రెస్ నిజ స్వరూపాన్ని ప్రజలు తెలుసుకున్నారు. ఎన్నికలు ఎప్పుడొచ్చినా బీఆర్ఎస్కు బ్రహ్మరథం. ఏప్రిల్ 27న వరంగల్లో భారీ సభ. పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకల సందర్భంగా సభ పూర్తయ్యాక రాష్ట్ర వ్యాప్తంగా కొత్త కమిటీలు. ఎర్రవెల్లిలో పార్టీ నేతలతో brs అధినేత kcr అంటూ ఇక brs పార్టీనే తెలంగాణకు రక్షణ కవచమని ఆ పార్టీ అధినేత kcr అన్నారు. రాష్ట్ర ప్రజల ఆకాంక్షలను మొదటి నుంచి కాపాడుకుంటూ వస్తున్న పార్టీయే సమాజానికి రాజకీయ రక్షణ, పాలనా పరిరక్షణ అందించగలదని చెప్పారు. శుక్రవారం ఎర్రవల్లిలోని తన ఫామ్ హౌస్లో పార్టీ కీలక నేతలతో kcr సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దశాబ్దాల పాటు పోరాటాలు నడిపి ఎన్నో త్యాగాలతో తెలంగాణను సాధించుకున్నామని, 10 ఏళ్ల పాటు ఎంతో అప్రమత్తతో స్వరాష్ట్రంలో పాలనా పరంగా దేశానికి ఆదర్శంగా నిలుపుకున్నామని తెలిపారు. అంతటి గొప్ప ప్రగతిని సాధించిన తెలంగాణ సమాజం నేడు మోసపోయి గోసపడుతున్నదని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ఆశపెట్టిన గ్యారంటీలను, వాగ్దానాలను నమ్మిన ప్రజలు ఈరోజు నిజస్వరూపాన్ని తెలుసుకున్నారని, ఇక ఎన్నికలు ఎప్పుడొచ్చినా బీఆర్ఎస్కు బ్రహ్మరథం పట్టేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని వెల్లడించారు అంటూ ఇక kcr చూస్తే యాక్చువల్గా గతంలో కేసీఆర్ని నియంతృత్వ పరిపాలన, కుటుంబ పరిపాలన, లేదు ఇంతకంటే రాక్షసుడు ఎవరు లేరు అన్నట్టుగా మాట్లాడిన ప్రజలే మాట్లాడారు అప్పుడైతే చాలా మటుకు. సరే మీడియాలలో వచ్చినా బయట ఎక్కడొచ్చినా కూడా ప్రజలలో కూడా ఆ భావన ఉంటుండే. ఆ కుటుంబానికి 4 ఉద్యోగాల, మాకు ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నట్టు రాలేవు, లేకపోతే ఇంకా చెప్పిన హామీలను నెరవేర్చలేదని విపరీతంగా అప్పుడు కోపం మీద ఉండే. ఆ కోపమే రేవంత్ రెడ్డికి కలిసి వచ్చింది. అయితే kcr ఫుల్ హ్యాపీగా ఉన్నాడట. ఎందుకంటే కాగల కార్యం గంధర్వులే నెరవేరుస్తారన్నట్టు మనమేం చేసే అవసరం లేదు, మనమేం కష్టపడే అవసరం లేదు. ఆయనే డైరెక్ట్ ఒప్పుకున్నాడు. మనమేమి గడ్డపారలు పెట్టి తవ్వేది లేదు, గొడ్డలు పెట్టి కొట్టేది లేదు. మనం అల్కగా ఇంట్లో కూర్చుంటే కూడా మననే పిలుచుకొని టార్చ్ లైట్లు పెట్టుకొని వెతుక్కొని వచ్చి మనల్ని గెలిపిస్తారని చెప్పిండు. అన్నమాట ప్రకారం అదే జరుగుతుంది అని వీళ్ళు ఒక ఆలోచనలో ఉన్నారు. ఇప్పుడు నిజంగా చెప్తా ఉన్నా, రాష్ట్ర ప్రజల మీద ప్రేమ ఉంటే కేసీఆర్కి సరే ఇప్పుడు కక్ష ఉన్నట్టే అనిపించింది మొన్నటిదాకా. ఏమున్నతి, నన్ను ఓడించిర్రు, ఇంట్లో కూర్చోబెట్టిర్రు, నాకేమక్కరా, నేనేం చేస్తా, ఇక వాళ్ళంతలాలు కురుస్తారులే అన్నట్టుగా, వాళ్ళే నష్టపోతారులే అన్నట్టుగా అన్నటువంటి మాటలకి ఇయ్యాల kcr చెప్తున్నటువంటి మాటలకి అదొక రకమైనటువంటి సంతోషంగా అనిపిస్తుంది వాళ్ళకి. ఇక మేమేం పని చేయకున్నా సరే వాళ్ళంతా వాళ్ళు ప్రజలే తిరగబడుతుర్రు, ప్రజలే అడుగుతుర్రు, మీడియానే చెప్తా ఉంది, ఇక మేము ఎక్కడున్నా మేము ఏం చేసినా సరే అని చెప్పి అనుకున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. కాకపోతే వీళ్ళకు ఉన్నటువంటి ప్రధాన బాధ్యత ఇక్కడ ప్రజా సమస్యల మీద పోరాటాలు చేయడమా, లేకపోతే ఇంకా ఇంకా ప్రతిపక్షంగా మరి ప్రభుత్వాన్ని ప్రశ్నించడమా, అసెంబ్లీలో మరి ఎంత మేరకు వాళ్ళని మీరు అడగగలుగుతున్నారు, ఎన్ని పనులు చేయించగలుగుతున్నారు అనేది కూడా మీకు గీటు రాయిలాగా ఉంటుంది, మైల్ రాయిలాగా. అది రీచ్ అవ్వకపోతే కూడా ప్రజలకు ఎరక. ప్రజలేమి ఇలా చిన్న గీత పక్కకు పెద్ద గీత అంటున్నారు తప్ప నువ్వు బ్రహ్మాండం చేసినామని కూడా ఏం చెప్పలే. అప్పుడు కూడా జరిగిన సమస్యలు ఇబ్బందులు ఎవరే మర్చిపోలే, సంవత్సరం కింద జరిగినాయి ఎవరు కూడా మర్చిపోలే. కానీ అరే మొన్నటిదాకా కొంచెం సాఫీగా నడిచింది, ఇప్పుడు ఎందుకో ఇట్లా స్పీడ్ బ్రేకర్లు వచ్చినట్టు ఎగుళ్ళు దిగుళ్ళు అవుతా ఉంది, ఈ ఏంది పరిస్థితి అని చెప్పి ఇట్లా అనుకుంటున్నారు. పైగా కాంగ్రెస్ నమ్మలేకపోతా ఉన్నారు. బట్ మీరు ఇంత ఆత్మవిశ్వాసం అయితే పనికిరాదు. నేనేమంటా ఉన్నా అంటే ఇది అతి విశ్వాసం లాగా ఉందన్నట్టు. ఆత్మవిశ్వాసం అయితే పర్వాలే, అది కాస్త అతి విశ్వాసం లెక్క ఉంది. brs చేసిన పాపాలు లేకపోతే వాళ్ళు చేసిన తప్పులు, వాళ్ళు చేసినటువంటి అప్పటి ఆ అక్రమాలు ఏవైతే ఉన్నాయో, అక్రమాలు జరిగినాయి, జరగలేదని ఏం లేదు, మస్తుగున్నాయి. అయితే దానికి ఎంత జరిగినాయి ఏందనేది లెక్కలేస్తూ ఉన్నారు. దాన్ని మర్చిపోయినరేమో అని అనుకుంటే అది పొరపాటు. kcr గారికి కూడా ఇది నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటిదంటే ఖచ్చితంగా అప్పటి తప్పులు మళ్ళీ రిపీట్ కాకుండా ఉండడం, అప్పటి తప్పిదాలన్నిటి కూడా మళ్ళీ రెక్టిఫై చేసుకొని మళ్ళీ ముందుకెళ్ళడం. దీంతోపాటు ఇప్పుడు మన పాత్ర ఏంటిది, ప్రతిపక్ష హోదాలో మన పాత్ర ఏంటిది, ఈ 5 ఏళ్ళు ఈ 4 ఏళ్ళు మరి ప్రజలకు ఎట్లా తోడుగా ఉండాలి, అలా ఇబ్బందులలో అలా సమస్యలల్లో మరి ఉద్యమంలో ఎట్లయితే మరి ఉవ్వెత్తున ఎగిసిపడేటట్టు చేసిండ్రో ఇలా అదే పరిస్థితిని కాంగ్రెస్తో పనిచేయించే పనిలో ఉండాలనేది నేను చెప్తున్నటువంటి భావన. ఇది ప్రజలు అనుకుంటున్నారు. చాలామంది ఫుల్ వ్యతిరేకత ఉంది, ఇట్లొచ్చింది అట్లొచ్చింది, వాస్తవమే. కానీ ఎంత kcr కంటే కూడా ఈయన బేకారు ఉన్నాడనే తప్ప kcr సూపర్ అని అనలే. ఇంకా kcr సూపర్ అనే రోజు రావాలనేది నేను కోరుకుంటా ఉన్నా. ఇంకా ఇంతకంటే బాగా చేయాలి, మీరు అప్పుడు చేసిన తప్పిదాలు మర్చిపోయేలాగా ఇంకా బాగా చేయాలి తప్ప ఇప్పటికిప్పుడు ఆల్టర్నేట్ కనిపిస్తలేదు. కాబట్టి అరే kcr ఉన్నప్పుడు ఏదో కొంత సాఫీగా నడిచింది, ఇప్పుడు ఏదో అంత కింద మీద అవుతుందని చెప్పి ఆలోచన చేస్తున్నారు తప్ప పూర్తిగా నువ్వే నిజంగా నీదే నీతోనే అవుతుంది అన్నట్టుగా ఏమీ కనిపిస్తలేదు. ఇంకా భవిష్యత్తు చాలా ఉంది. ఈ 4 ఏళ్లలో మీరు చేయాల్సిన అన్ని చేస్తే తప్ప మిమ్మల్ని ఆదరించరు. అంతే తప్ప మళ్ళీ మొత్తానికి మొత్తం చక్కగా ఉంది అనుకుంటే అది చెప్పలేము. ప్రజల మూడు ఒక్క రైతు రుణమాఫీ, రైతు బంధు ఇవి సరిగా రాకనే ఇదంతా మాట్లాడారు. ఈయన హైడ్రా వల్ల కొంత కెలుక్కున్నాడు, ఇక్కడ డిస్టర్బ్ చేసుకున్నాడు. ఈ రెండు మూడు విషయాలు తప్ప మిగతా వాటిలో ఎవరేం పెద్ద పట్టించుకుంటలే. kcr చేసిన అప్పులే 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 అంటే నమ్ముతుర్రు కొంతమంది. అందుకే అంటా ఉన్నా ఇప్పుడే అంతా అయిపోయింది ఇక మేము ఇంట్లో కూర్చుని వస్తాం అనుకుంటే నడవది. మనం చేసే పని మనం చేయాలి, మన ప్రయత్నం మనం ముందు పడేయాలి ఖచ్చితంగా.